Kerala రాష్ట్రంలోని కొబ్బరి తోటలకు తెల్లదోమ ఆశించి నష్టాన్ని కలిగించినట్లు, మరి అదే తెల్లదోమ మన రాష్ట్రంలోని ఉభయ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ కనిపించినట్లు గుర్తించారు మన శాస్త్రవేత్తలు. దీని నివారణ కోసం రైతులకు సలహాలు సూచనలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఆ వివరాలు.
మన రాష్ట్రంలోని ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువ విస్తీర్ణంలో కొబ్బరి సాగు చేయటం జరుగుతోంది. కొబ్బరి సాగులో అనేక జాగ్రత్తలు పాటించాలి. కొబ్బరిని ఆశించే తెగుళ్ళు, కీటకాల్లో ప్రధానమైనది తెల్లదోమ. ఈ తెల్లదోమ కొబ్బరి పంటను ఆశించి తీవ్రంగా నష్టపరుస్తుంది. దీంతో దిగుబడులు తగ్గి రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. అందువలన కొబ్బరిని ఆశించే తెల్లదోమను ఏ విధంగా నివారించాలి, ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
చాగల్లు మండలం చిక్కాల గ్రామము, అలాగే కలవలపల్లి, చిక్కాలపాలెం, చాగల్లు మండలాల్లో కొబ్బరి సాగు విరివిగా సాగు చేస్తున్నారు. ఈ కొబ్బరి తోటల్లో మొన్న అక్టోబర్ నుంచి సర్పిలాకార తెల్లదోమ అనేది చాలా తీవ్రంగా వ్యాప్తి చెందుతుంది. ఈ తెల్లదోమని మనం ఫ్లోరిడా స్టేట్లో మొదటిగా గుర్తించారు. అక్కడి నుంచి వచ్చిన అలంకరణ మొక్కలతో పాటు ఇది మన రాష్ట్రానికి రావడం జరిగింది. ఏవైతే కొబ్బరి మొక్కల్ని మనం కేరళ రాష్ట్రం నుంచి, తమిళనాడు రాష్ట్రం నుంచి మనం తెచ్చుకుంటున్నామో దానివల్ల మన ఆంధ్రాలో కూడా వ్యాప్తి ఎక్కువగా ఉందని ఇటు శాస్త్రవేత్తలు అలాగే యూనివర్సిటీ శాస్త్రవేత్తలు కూడా సూచించారు. మెయిన్గా మనకి కడియం నర్సరీల్లో ఈస్ట్ గోదావరి జిల్లా కడియం నర్సరీల్లో ఈ తెల్లదోమని నర్సరీల్లో గుర్తించడం జరిగింది మొదటిగా. ఇక్కడ నుంచి తెచ్చుకున్న కొబ్బరి మొక్కల్లో అడుగు భాగాన సర్పిలాకార ఆకారంలో తెల్లగా దూది వంటి మెత్తని శరీరం కలిగి ఆ గుడ్లుని పెడుతుంది ఈ తెల్లదోమ. వీటి వల్ల ఇవి రసం పీల్చడం వల్ల పై భాగంలో అంతా వాటి విసర్జనాలు పడి దాని మీద నల్ల మంగు తెగులు ఎక్కువగా వ్యాప్తి చెంది ఆకులన్నీ కూడా నల్లగా మారిపోతున్నాయి. దీనివల్ల కిరణజన్య సంయోగ క్రియ దెబ్బతిని అలాగే కొబ్బరిలో దిగుబడి తగ్గడానికి ఛాన్సెస్ చాలా తక్కువ అండి. అయినప్పటికీ రైతులు ఆందోళన చెందుతున్నారు కనుక ఎక్కువగా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. దీన్ని మనం తొలగించుకోవడానికి, ఈ తెల్లదోమని అరికట్టడానికి మెయిన్గా వేప నూనె 10,000 ppm 1 ml litre నీటికి కలిపి అలాగే దాంట్లో ఒక 10 గ్రాముల సర్ఫ్ వేసుకున్నట్లయితే 1 లీటర్ నీటికి వీటిని కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఆకులు అడుగు భాగం అంతా తడిచేలాగా మనకి చాలా వరకు ఆ తెల్లదోమని నియంత్రించుకోవచ్చు. దయచేసి రైతులు గమనించవలసిన ముఖ్య విషయం ఏమిటి అంటే, ఏ క్రిమి సంహారక పురుగు మందుల్ని మాత్రం స్ప్రే చేయకూడదండి, పిచికారీ చేయకూడదు. పిచికారీ చేసినట్లయితే ఈ తెల్లదోమ ఇంకా వాటికి కూడా రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుని దీన్ని అరికట్టడం కన్నా మనం దాని వ్యాప్తి అధికమవుతుందని గమనించగలరు. అలాగే ఈ కొబ్బరి చెట్ల నుంచి మనకి ముఖ్యంగా దీనికి ఇంకొక హోస్ట్ అంటే వేరే మొక్కల్లో కోకో, ఆయిల్ పామ్, అలాగే మన అరటి, హెలికోనియా ఈ రకాలకి ఈ తెల్లదోమ విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. దీన్ని అరికట్టే విధంగా మన యూనివర్సిటీ శాస్త్రవేత్తలు కూడా చాలా ఎక్స్పెరిమెంట్స్ని చేసి ఒక బదనికని ఎన్కార్సియా గుడులోపి అనే బదనికల్ని రైతులకు మేము ఇవ్వడం కూడా జరిగిందండి. వాటిని కూడా మేము ఒక 15 రోజుల తర్వాత వెళ్ళి టెస్ట్ చేసినట్లయితే ఇవి చక్కగా తెల్లదోమ గుడ్లని, కోసస్థ దశల్ని బాగా తినేసి ఆ ఎన్కార్సియా గుడ్లోపి అనే బదనికలు బాగా తయారవుతున్నాయి. ఇవి గనక ఈ మిత్ర పురుగులు గనక మన ఆర్చర్డ్స్లో గనక తయారైనట్లయితే చాలా వరకు ఈ తెల్లదోమని మనం నియంత్రించడంలో సక్సెస్ అవుతాము అని రైతులకు తెలియజేస్తున్నాము. మీరు ఆందోళన చెందకుండా ముఖ్యంగా పసుపు పల్లాలని కానీ పసుపు అట్టల్ని కానీ ఎకరానికి ఒక 5 నుంచి 6 వరకు పెట్టుకోవాలి. కొబ్బరి చెట్లకి కాండానికి చుట్టుకునే విధంగా కానీ ఒక 4 అడుగుల ఎత్తులో ఈ తెల్లదోమ పసుపు పల్లాలని మనం ర్యాండమ్గా ఎకరం తోటలో ఒక 10 వరకు పెట్టుకోవలసిందిగా కొబ్బరి తోటల రైతులకు సూచిస్తున్నాము. అలాగే ఈ కొబ్బరిలో మెయిన్గా మువ్వ కుళ్ళు, మువ్వ కొట్టేస్తోంది అంటే కొమ్మ ముట్టె పురుగు కానీ ఎర్ర కొమ్ము పురుగు కానీ అవి కూడా చాలా తీవ్రంగా లేత కొబ్బరి తోటల్లో ఎక్కువగా ఉన్నాయి కనుక వాటికి సంబంధించిన లింగాకర్షణ బుట్టల్ని రైతులందరూ పెట్టుకుని వాటిని కంట్రోల్ చేసుకోవాల్సిందిగా ఉద్యాన శాఖ పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నేను తెలియజేస్తున్నాను. Thank you.
అరే రాఘవ్, విత్తనాలు కొన్నావు, కీటనాశకాలు కొన్నావు, ఇంకా ఎరువు కొన్నావు. వీటన్నిటికీ డబ్బెక్కడి నుంచి వచ్చింది? గోపాల్, ఇప్పుడు డబ్బు గురించి ఎందుకురా దిగులు? నా దగ్గర ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డు ఉంది. కార్డా? ఇదేమిటి? ఏంటా, ఇది బ్యాంకు నుండి దొరుకుతుంది. ఈ కార్డుతో ఒక పరిమితి వరకు మన పొలానికి ఏమేం సామాన్లు కావాలో, అంటే ఎరువులు, కీటనాశకాలు, డీజిలు ఇవన్నీ కొనొచ్చు. అప్పు గురించి ఎదురు చూడక్కర్లేదు. అట్టగా నాకు కూడా ఒక కార్డు ఇప్పించు. అట్టగే సమీపంలోని బ్యాంకుకు వెళ్ళు, కార్డు తీసుకో, ఇంకా బోలెడు లాభాన్ని పొందు.